శిర్డీ సాయిబాబా ఈ పేరు వినగానే మనలో చాలామందికి ఈ రూపమే గుర్తొస్తుంది. అసలొక సాధారణ రహస్యమైన ఫకీరుగా కనిపించిన ఈయన కోట్లాది మంది పూజించే ఒక ప్రపంచ గురువుగా ఎలా మారారు? రండి, ఈ అద్భుతమైన ప్రయాణం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. అవును, ఈ చిత్రాన్ని మనం ఎక్కడో ఒకచోట చూసే ఉంటాం కదా. ఇళ్లల్లో, దుకాణాల్లో, వాహనాల్లో ఎక్కడ చూసినా ఈయనే. మరి ఇంతకీ ఎవరీనా? ఈయన వెనకున్న కథేంటి? అసలు ఆయన గుర్తింపు ఏంటి? ఈ ప్రశ్నలన్నింటికి సమాధానాలు వెతికే ప్రయత్నం చేద్దాం. 200 ఆ పైన ఏంటి సంఖ్య అనుకుంటున్నారా? ఇది కేవలం ఒకే ఒక్క భక్తి ట్రస్ట్, ఒక్కటే ట్రస్ట్ వాళ్లు నిర్మించిన సాయిబాబా దేవాలయాల సంఖ్య. అంటే దీన్ని బట్టే మనం అర్థం చేసుకోవచ్చు ఆయనను అనుసరించేవాళ్లు ఎంతమంది ఉన్నారో, ఆయన ప్రభావం ఎంత విస్తృతంగా ఉందో. ఆయన ప్రభావం కేవలం మన దేశానికే పరిమితం కాలేదు. నార్త్ అమెరికా, ఆస్ట్రేలియా, సింగపూర్ ఇలా ప్రపంచవ్యాప్తంగా ఆయన ఆలయాలున్నాయి. ఇక బాలీవుడ్ సినిమాల్లో అయితే చెప్పక్కర్లేదు, ఎన్నో బ్లాక్ బస్టర్లలో ఆయన ప్రస్తావన ఉంటుంది. అందుకే కదా ప్రపంచ నలుమూలల నుంచి లక్షలాది మంది భక్తులు షిరిడీకి వస్తుంటారు. అసలు ఇంతలా ప్రజలు ఆరాధించడానికి కారణమేంటి? ఆ రహస్యమేంటో చూద్దాం. సరే, బాబా సందేశం ఎందుకు అంత ప్రత్యేకమో అర్థం చేసుకోవాలంటే మనం కొంచెం చరిత్రలోకి వెళ్ళాలి. అంటే ఆ కాలంలో మన దేశంలో రాజకీయ, సామాజిక పరిస్థితులు ఎలా ఉండేవో చూడాలి. ఎందుకంటే ఆనాటి వాతావరణానికి బాబా చెప్పిన మాటలకి అసలు సంబంధమే ఉండదు, పూర్తి భిన్నమనమాట. ఆ రోజుల్లో హిందుత్వ అనే ఒక భావన బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది. దీన్ని 1923లో విడి సావర్కర్ ప్రతిపాదించారు. ఆయన ప్రకారం హిందువంటే ఎవరంటే ఎవరైతే భారతదేశాన్ని తమ మాతృభూమిగా అలాగే పుణ్యభూమిగా భావిస్తారో వాళ్లే హిందువులు. అంటే ఈ నిర్వచనం ప్రకారం చూస్తే ఇక్కడే పుట్టి పెరిగిన ముస్లింలు, క్రైస్తవులు ఈ పరిధిలోకి రారనమాట. ఇది ఆ కాలంలో ఉన్న ఒక బలమైన సైద్ధాంతిక భావన. ఈ హిందూ జాతీయవాదం పెరుగుతున్న తీరుకు ఒక ఉదాహరణే ఈ కోపంగా ఉన్న రాముడి పోస్టర్లు. అనురాధ కపూర్ అనే ఒక విశ్లేషకురాలు చెప్పినట్టు ఈ పోస్టర్ల వల్ల అప్పటిదాకా శాంతస్వరూపుడిగా, మృదువుగా కనిపించే రాముడి రూపం కాస్త కోపంగా, శిక్షించడానికి సిద్ధంగా ఉన్న ఒక యోధుడిలా మారిపోయింది. అయితే ఈ హిందూ జాతీయవాద ఉద్యమంలో కూడా రెండు రకాల ఆలోచనా ధోరణులు ఉండేవి. ఒకవైపు VHP వాళ్ల సందేశం ఎక్కువగా మతపరంగా, ముస్లింలకు వ్యతిరేకంగా ఉండేది. మరోవైపు BJP వాళ్ల సందేశం కాస్త రాజకీయంగా, లౌకికవాదానికి వ్యతిరేకంగా ఉండేది. ఈ చిన్న తేడానే మనం అర్థం చేసుకోవడం ముఖ్యం. సరే, ఒకవైపు దేశంలో రాజకీయంగా ఇంత జరుగుతుంటే దానికి పూర్తి భిన్నంగా ఒక చిన్న పల్లెటూరిలో ఒక రహస్యమైన వ్యక్తి కథ మొదలైంది. ఆయనే శిర్డీ సాయిబాబా.
నిజానికి ఆయన జీవితం గురించి చారిత్రక ఆధారాలు చాలా తక్కువ. సుమారుగా 1838లో పుట్టారని అంటారు. కాని ఎక్కడ పుట్టారు, తల్లిదండ్రులు ఎవరు, ఇవేమీ ఎవరికీ తెలీదు. ఆయన అసలు పేరేంటో, ఏ మతానికి చెందినవారో కూడా అంతా రహస్యమే. తర్వాత సుమారు 1858లో మహారాష్ట్రలోని షిర్డీ అనే చిన్న ఊరికి వచ్చి స్థిరపడ్డారు. చివరికి 1918లో అక్కడే మహాసమాధి చెందారు. ఇంతకీ ఆయన హిందువా, ముస్లిమా? ఈ ప్రశ్నకు సమాధానం దొరకడం చాలా కష్టం. ఎందుకంటే ఆయన జీవించింది ఒక పాడుబడ్డ మసీదులో. కాని దానికి ఆయన పెట్టిన పేరు ద్వారకమాయి. అది హిందువులకు పవిత్రమైన ద్వారక పేరు. అంతేకాదు, అదే మసీదులో హిందూ సాంప్రదాయం ప్రకారం పవిత్రంగా భావించే ధూని అనే అగ్నిని రోజూ వెలిగించి ఉంచేవారు. చూసారా, ఈ మిశ్రమ పద్ధతులే ఆయనని ఎవరికీ అంతుపట్టకుండా చేశాయి. అందుకే ఆయన అనుచరులు కూడా వాళ్ల వాళ్ల నమ్మకాలను బట్టి బాబాని అర్థం చేసుకున్నారు. హిందూ భక్తులు ఆయన్ని ఒక దేవుడి అవతారంగా చూశారు. మరోవైపు ముస్లిం భక్తులు ఆయన్ని ఒక సూఫీ గురువుగా, ఒక ముర్షిద్గా భావించారు. బాబాకి చాలా దగ్గరగా ఉండే ఒక ముస్లిం భక్తుడు అబ్దుల్ బాబా ఒక మాట అన్నారు. అది వింటే మనకంతా స్పష్టంగా అర్థమవుతుంది. ఆయనేమన్నారంటే, సాయిబాబా వేదాల స్వరూపం, అలాగే అల్లా కూడా. ఈ విశ్వమంతా సాయిబాబాతో నిండి ఉంది. ఈ ఒక్క మాట చాలు బాబా మతాల సరిహద్దులకు అతీతమైన వారని చెప్పడానికి. ఆయన బోధనలు కూడా అలాగే ఉండేవి. ఒకసారి జరిగిన సంఘటన చూద్దాం. ఒక ముస్లిం భక్తుడు గట్టిగా కల్మా చదువుతున్నాడని ఊళ్ళో వాళ్లు వచ్చి బాబాకి ఫిర్యాదు చేశారు. అప్పుడు బాబా అతన్ని వెనకేసుకొచ్చారు. అతని ప్రార్థనలు నా చెడ్డ భార్యను దూరం చేస్తున్నాయి అన్నారు. అందరూ ఆశ్చర్యపోతే చెడ్డ భార్య అంటే మరేంటో కాదు, చెడు ఆలోచనలు అని వివరించారు. అంటే బయట చేసే ఆచారాల కన్నా మనస్సులో జరిగే అంతర్గత పోరాటమే ముఖ్యమని ఆయన సందేశం. సరే, బాబా సమాధి చెందిన తర్వాత మరి ఆయన పేరు, ఆయన సందేశం ప్రపంచమంతా ఎలా వ్యాపించాయి, దాని వెనుక ఏముందో ఇప్పుడు చూద్దాం. ఈ ప్రపంచవ్యాప్త భక్తి ఉద్యమం వెనక ముఖ్యంగా మూడు స్తంభాలున్నాయి. ఒకటి, ఆయన ప్రామాణిక గ్రంథం. రెండు, అందరికీ గుర్తుండిపోయే ఒక చిత్రం. మూడు, ఆయన ఎల్లప్పుడూ మనతోనే ఉంటారనే ఒక బలమైన నమ్మకం. ఆ మొదటి అంశం ప్రామాణిక గ్రంథం. అదే శ్రీ సాయి సచ్చరిత్ర. ఇది సాయి భక్తులకు అత్యంత పవిత్రమైన పుస్తకం. దీన్ని బాబా జీవించి ఉన్న చివరి రోజుల్లో ఆయన భక్తుడైన గోవింద్ రఘునాథ్ దాభోల్కర్ రాశారు. అయితే ఈ పుస్తకానికి అంత ప్రాముఖ్యత ఎందుకొచ్చిందంటే బాబా చెప్పిన మాటల వల్లే. దాభోల్కర్ గారు రాస్తున్నప్పుడు బాబా ఇలా అన్నారట, అతను కేవలం ఒక సాధనం మాత్రమే, నా కథను నేనే రాసుకుంటాను. నా కథలు వింటే నా పట్ల ప్రేమ, భక్తి పెరిగి అజ్ఞానం వెంటనే నశిస్తుంది. బాబానే స్వయంగా చెప్తున్నారు. అందుకే ఆ పుస్తకం భక్తునకు అంత ప్రామాణికం. ఇక రెండో అంశం ఆ ప్రతీకాత్మక చిత్రం.
ఇప్పుడు మనం షిరిడీలో చూసే పాలరాతి విగ్రహం ఉంది గదా, దాని వెనక కూడా ఒక అద్భుతమైన కథ ఉంది. ఆ విగ్రహాన్ని చెక్కిన శిల్పి బాలాజీ వసంత్ తాలిం బాబా రూపాన్ని సరిగ్గా తీసుకురాలేక చాలా ఇబ్బంది పడుతున్నారట. అప్పుడు ఒకరోజు రాత్రి బాబానే స్వయంగా ఆయన కలలోకి వచ్చి తన ముఖాన్ని అన్ని వైపుల నుంచి చూపించారట. ఆ తర్వాతే ఆయన ఆ అద్భుతమైన విగ్రహాన్ని చెక్కగలిగారు.
మరి ఆ విగ్రహం, ఆ రూపం ప్రతి ఇంటికి ఎలా చేరింది? ఆ ఘనత డీడీ నెరోయ్ అనే భక్తుడికి దక్కుతుంది. ఆయనే బాబా ఫోటోలను పెద్ద ఎత్తున ప్రింట్ చేయించి అందరికీ పంచిపెట్టారు. అలా బాబా చిత్రం దేశవ్యాప్తంగానే కాదు, ప్రపంచమంతా వ్యాపించింది. ఆయన ఆశీస్సులు అందరికీ చేరాయి.
సరే, ఇదంతా గతం. మరి ఇప్పటి సంగతేంటి? బాబా 100 సంవత్సరాల క్రితం చెప్పిన మాటలకు ఇప్పటి మన సమాజానికి ఏమైనా సంబంధముందా? ఆయన సందేశం ఈ రోజుల్లో ఎందుకు అవసరమో చూద్దాం.
ఉదాహరణకి 2008లో బెంగళూరులో బాంబు పేలుళ్లు జరిగాయి. ఆ సమయంలో ఒక భక్తుడు ఇలా అన్నారు, ఆయన సందేశం ఇప్పుడు మనకు చాలా అవసరం. మనం ఒకరినొకరం సహించుకోవడం మర్చిపోయాం. బాబా హిందువులకు ముస్లింలకు ఇద్దరికీ ఒకరిపై ఒకరు సహనం, సేవ, ప్రేమ కలిగి ఉండాలని బోధిస్తారు. ఈ మాటలు వింటే నేటి మత ఘర్షణల కాలంలో ఆయన బోధనల విలువ ఏంటో అర్థమవుతుంది.
ఈ ఆధునిక సాయి ఉద్యమంలో ఒక ముఖ్యమైన వ్యక్తి సిబి సత్పతి ఒక అద్భుతమైన మాట చెప్పారు. మతం మనుషుల్ని విడదీస్తుంది, కాని ఆధ్యాత్మికత అందర్నీ కలుపుతుంది. అందుకే బాబా ఎప్పుడూ మీ మతమేంటని అడగరు, మీ మనసులో ఏముందని చూస్తారు. బహుశా ఇదే బాబా అందర్నీ ఆకర్షించడానికి అసలు కారణం. అందుకే ఆయన భక్తులకు శిర్డీ సాయిబాబా కేవలం చరిత్రలో నిలిచిపోయిన ఒక వ్యక్తి కాదు, ఆయన ఇప్పటికీ ఉన్న ఒక చైతన్యవంతమైన శక్తి. కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకుంటారని, మనుషుల్ని విడదీసే ఈ సమాజంలో అందరినీ కలిపే ఒక బలమైన మార్గాన్ని చూపిస్తారని వాళ్లు గట్టిగా నమ్ముతారు.
చివరిగా ఒక ప్రశ్నతో ముగిద్దాం. నిరంతరం సంఘర్షణలతో నిండిన ఈ రోజుల్లో విభిన్న నమ్మకాలను, మతాలను కలిపే ఒక సమగ్రమైన దృష్టికి ఉన్న శక్తి ఏంటి? బహుశా ఈ ప్రశ్నకు సమాధానం మనకు సాయిబాబా జీవితంలోనే దొరుకుతుందేమో.